నిన్న జరిగినటువంటి దౌర్జన్యకాండ, బీభత్సకాండని పోలీసు వ్యవస్థ అంటే ఈషన్ మాత్రం భయం లేకుండా రౌడీ మూకల బరితెగింపుని ఈ జిల్లా వాసులందరూ కూడా చూసి ఉంటారు. దెందులూరు నియోజకవర్గ మాజీ శాసనసభ్యుడు కొఠారు అబ్బయ్య చౌదరి గారి ఇంటికి వెళ్ళటమే కాకుండా ఇంటిని ఆనుకున్నటువంటి ఆయన పామాయిల్ తోటల్లోకి చొరబడి ఆయన పంట కాపు కోసుకుంటుంటే పండినటువంటి గెలల్ని కోసుకునే పరిస్థితిలో, అలాగే ముదిరిపోయిన కొమ్మల్ని చెలికించుకునే పరిస్థితిలో ఉంటే ఆ చెట్లు ఎక్కుతాకు వచ్చినటువంటి కూలీల్ని కొడతాం, వాళ్ళకి రక్తం కారేట్టు వాళ్ళ మీద దౌర్జన్యం చేయటం, ఇదంతా కూడా రాత్రిపూట ఎవరూ చూడని పరిస్థితిలో కాదు, పోలీసుల సమక్షంలో సాక్షాత్తు ఇక్కడ డిఎస్పీ గారు, సిఐ గారు, సబ్ ఇన్స్పెక్టర్లు, లెక్కకి మిక్కిలిగా పోలీస్ కానిస్టేబుల్స్ ఇంతమంది ప్రేక్షక పాత్ర వహిస్తుండగా గూండా మూకలు, తెలుగుదేశం పార్టీ గూండా మూకలు ఈ రకంగా విధ్వంసం సృష్టించటం, పోలీస్ అంటే కనీసం దాంతో కూడా విలువ కట్టకుండా సహజంగా ఈ సమాజంలో ఎవడైనా ఎంత పెద్ద రౌడీ అయినా కాకి చొక్కాకి భయపడతారు, భయపడాలి. కానీ దురదృష్టం ఏంటంటే ఈ దెందులూరులో పోలీసులనే కొడుతున్నారు, పోలీసుల్ని డిఎస్పీని తోస్తున్నారు. ఆడి స్థాయి పోనీ ఏమైనా ఎమ్మెల్యే తోశాడా అంటే సరిపెట్టుకుంటాక ఎమ్మెల్యే కూడా కాదు, కనీసం వార్డు పంచాయతీ మెంబర్గా గెలిచినోడు కూడా కాదు. రోజువారీ కండబలం మీద, రౌడీయిజం మీద పొట్టపోసుకునేటువంటి దుర్మార్గులు, కేడీలు, రౌడీ మూకలు డిఎస్పీని తోసే పరిస్థితి చేతులు పెట్టి డిఎస్పీ, సిఐ, ఎస్ఐలు ఉండగా ఈ స్థాయి లావు కర్రల్ని, రాడ్డుల్ని తీసుకుని అబ్బయ్య చౌదరి గారి పొలంలో వాళ్ళు తిరుగుతూ ఎవడైతే ఏ అబ్బయ్య చౌదరి గారి తరపున చెట్టు ఎక్కడానికి ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా కొడతాం. పోలీసు కూడా ఎంత అన్యాయంగా ఉందంటే నిన్న అబ్బయ్య చౌదరి గారు కోసుకున్నటువంటి పంట పామాయిల్ గెలలు ఒక ట్రాక్టర్ లోడు బయటికి తెస్తాక ఒప్పుకోలేదు పోలీసులు. బయటికి తెచ్చినటువంటి ట్రాక్టర్ ఇంటి దగ్గర నిలబెట్టుకుంటే దాన్ని తీసుకెళ్లి ఫ్యాక్టరీకి తోలి అమ్మకుండా, పామాయిల్ గెలల్ని ఫ్యాక్టరీకి తోలి అమ్మకుండా 6 పోలీసులు బందోబస్తు, ట్రాక్టర్ బయటికి తీయకుండా. ఇది ఎక్కడ చోద్యం, ఇది ఎక్కడ విడ్డూరం? ఒక దెందులూరులోనే ఇది జరుగుతుంది. పశ్చిమ గోదావరి పోలీసులు, ఏలూరు పోలీసులు కూడా మిగతా జిల్లాల్లో ఇట్లా లేరు, మిగతా నియోజకవర్గాల్లో ఇట్లా లేరు. ఒక్క దెందులూరులోనే పోలీసులు వేరు. ఇదే పోలీసులు మళ్ళీ దెందులూరు సరిహద్దు దాటితే వేరేగా ఉంటున్నారు. ఎందుకు విచిత్రమైనటువంటి పోకళ్ళు ఈ పోలీసులకి? చూసుకుని నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా అడుగుతున్నాం, ఈ సోకు మాటలు ఆపండి, డ్రామా మాటలు ఆపండి. నారా చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేని పిలిచి బాగా తిట్టాడు, ఎవడు చూశాడు? కొన్ని వీడియో రిలీజ్ అయిపోయా, ఆయన్ని తిట్టాడు, ఈయన్ని తిట్టాడు అంటాడు. కానీ ఇతను తిట్టారని చెప్పి ఆంధ్రజ్యోతి, TV5, ఈటీవీలో వస్తమే తప్పితే స్క్రోలింగ్ వస్తుంది, పేపర్లో రాస్తారు. ఆ తిట్లు తిన్నాడు బయటకు వచ్చి మాత్రం మళ్ళీ రౌడీజం మావులే, మళ్ళీ ఆక్రమణ మావులే, అవినీతి మావులే, అడ్డగోలుగా తినటం మావులే, జనాన్ని కొట్టుకు బతకటం మావులే. మరి ఏంటి నీ 75 ఏళ్ల వయసు, నీ 45 ఏళ్ల అనుభవం, లేదా నీ 14 ఏళ్ళు 17 ఏళ్ళు అందరికన్నా పెద్ద ముఖ్యమంత్రి నేను చెప్తున్నావు కదా, నీ పెద్ద ముఖ్యమంత్రి, నీ ఎక్కువ కాలం ముఖ్యమంత్రి ఎవడికి ఉపయోగం? మీ అబ్బాయిని నీ వారసుడిగా తయారు చేయడానికి తప్పితే, మీరు దోచుకు తింటాకి తప్పితే ఎవడికి ఉపయోగం? ఈ రాష్ట్రానికి ఏం ఉపయోగం? ఈ రకంగా బరి తెగించి ఎమ్మెల్యేలు వ్యవస్థల్ని నాశనం చేస్తుంటే ప్రైవేట్ ఆస్తుల మీద పడతామేంటి? నిన్న ఒక పోలీస్ ఆయన అధికారి చెప్తున్నాడట అబ్బయ్య చౌదరి గారితో వచ్చి, మీరు మీ గవర్నమెంట్ రాగానే చింతమనేని ప్రభాకర్ది 1.5 కోటి రూపాయలు మీరు నష్టపరిచారంట, ఇప్పుడు ఆ 1.5 కోటికి వడ్డీతో సహా కడితేనే ఆయన శాంతిస్తాడంట అని. మరి ఈయన పెద్ద పోలేరమ్మ, ఈయనకి మామూలుగా మేకలను పోతులను కోసి బలి ఇవ్వాలి. పోలీసులు చెప్తుంటే ఈ రకంగా నేను ఛాలెంజ్ చేస్తున్నాను, జిల్లా ఎస్పీ గారికి కూడా చెప్తున్నాను, నిజంగా మీ పోలీసులు చెప్తున్నది చింతమనేని ప్రభాకర్కి అబ్బయ్య చౌదరి నేతం 1.5 కోటి నష్టపరిచుంటే ఎస్ కంప్లైంట్ తీసుకోండి, కేసు కట్టండి, అబ్బయ్య చౌదరి లోపలేయండి. నిజంగా మీరు నిజాయితీగా కాకి బట్టల మాటను మీ అంతరాత్మను ప్రశ్నించుకోండి. మీరు అబ్బాయి ఏదైతే చింతమనేని ప్రభాకర్ ఆ 1.5 కోటి కోసమే ఈ పాపాలు, ఈ దుర్మార్గాలు, ఈ రౌడీయిజం, ఇటువంటి తప్పుడు నడత నడుస్తున్నాడు చింతమనేని ప్రభాకర్ అని కనుక మీరు నమ్మితే ఎస్ కంప్లైంట్ తీసుకోండి చింతమనేని ప్రభాకర్ దగ్గర, కేసు కట్టండి. 1.5 కోటి చింతమనేని ప్రభాకర్ది 1.5 కోటి కష్టార్జితం, రక్తాన్ని చెమటగా మార్చి చెమట వచ్చినటువంటి ప్రతి చెమట బొట్టుని రూపాయిగా మార్చినటువంటి 1.5 కోటి డబ్బులు అబ్బయ్య చౌదరి నాశనం చేశాడని మీరు నమ్మితే కట్టండి, కేసు కట్టి లోపలేయండి.
అంతేగాని ఇదెక్కడ వింత పోకడలు? పోలీసులు ప్రోత్సహించడం ఏంటి? పోలీసులు ప్రేక్షక పాత్ర ఏంటి? నేను జిల్లా ఎస్పీ గారిని అడుగుతున్నా, ఆడెవడో మా తోటలోకి వస్తే మీరు ఎందుకు ఊరుకుంటున్నారు? కర్రలతో రాడ్డులతో తాగి వస్తే బీరు సీసాలు తీసుకొచ్చి అక్కడే తాగుతుంటాడు. మీ డిఎస్పీ గారి ముందే, మీ సిఐ గారి ముందే, మీ ఎస్ఐ గారి ముందే ఆడు బీరు సీసా తోటలో మా తోటలోకి వచ్చి తాగుతూ పక్క కర్ర తిప్పుతూ ఉంటాడు. రండిరా ఎవడరా తోట, ఎక్కడ్రా చెట్టు అంటున్నాడు. మీరెందుకు వచ్చారు? ఏం చేద్దామని వచ్చారు? అంటే మేమేమన్నా తిరగబడి చింతమనేని రౌడీల్ని సావగొడతామో, కాళ్ళు చేతులు ఎరగొడతామా అని కాపలా కాటాకు వచ్చారా? ఆడికి రక్షణగా వచ్చారా? దేనికి వచ్చారు మరి? ట్రెస్ పాసింగ్ కాదా? మా ఆస్తులోకి వస్తే, ప్రైవేట్ ఆస్తులోకి వస్తే దౌర్జన్యం చేస్తంటే దొమ్మి కాదా అది? చట్టం వాళ్ళకు వర్తించదా? మీరు కొరడా జులిపించరా? లాఠీ జులిపించరా? ఇది ఎక్కడ విచిత్రమైనట్టు పోకడం. ఆయన జితేంద్ర అని మా ఎంపీపీ, వైస్ ఎంపీపీ ఉన్నాడంట. ఆయనంట పంచాయతీ చెరువులో నిన్న ఒక డిఎస్పీ గారు చెప్తున్నాడు, నిన్న అబ్బయ్య చౌదరి గారు ఊరు వచ్చినప్పుడు తోటలోకి వచ్చి చెప్తున్నాడు, సార్ ఇవన్నీ చింతమనేని ప్రభాకర్ గారు ఇవన్నీ చెప్తున్నాడండి, ఇది మీ పోలీసులా మాట్లాడే భాష అని అంటున్నాను. జితేంద్ర అనేవాడు అంటే ఒక పంచాయతీ చెరువు వాళ్ళ పార్టీ వాళ్ళకి నష్టపరిచాడంట, ఆ చెరువుని పంచాయతీ హ్యాండ్ ఓవర్ చేసుకుందంట. ఏంటన్నా ఎవడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చింతమనేని ప్రభాకర్ చెప్పింది అయితే మీరు కేసు కట్టండి, విచారణ కూడా అక్కర్లా. మీరు లోపల ఏంటి చాలా కేసులు వేస్తున్నారు కదా, విచారణ కూడా లేకుండా లోపల ఏంటి? అంతేగాని సమాజం చెడిపోయేట్టు ఈ సమాజాన్ని కాపాడాల్సినటువంటి కంచే చేను మేసిన చందాన. ఇవాళ మీరు కంచిగా ఉండాల్సినటువంటి పోలీసులు బరి తెగించిన దున్నపోతులు లేదా అచ్చోసిన ఆంబోతులు చేలో పడి మేస్తంటే ఈ కంచే చూస్తా ఊరుకుంటే సమాజానికి చేటా మంచా అని అడుగుతున్నాను. మీరు ఏమని ప్రమాణం చేశారు? ఇవాళ ఏమని ఉద్యోగం చేస్తున్నారు? ఛాలెంజ్ చేస్తున్నాం ఈ జిల్లా పోలీసుని. ఎస్, మీరు అబ్బయ్య చౌదరి కనుక చింతమనేని ప్రభాకర్కి ఆ జితేంద్ర మూలంగా ఇంకెవరకు అంటే కనుక వీళ్ళిద్దరి మీద కేసులు కట్టండి, విచారణ చేయండి. విచారణ కూడా అక్కర్లా, తేలిది కోర్టులో తేలుతుంది. మీరు కేసు ఎందుకు కట్టరు? కేసు కట్టకుండా ఈ రకమైనటువంటి బరితెగింపు అచ్చోసిన ఆంబోతుల్లాగా చేలో పడి మేసే పరిస్థితిలో ప్రైవేట్ ఆస్తుల్ని ధ్వంసం చేసే పరిస్థితులు ఉంటాయి. అక్కడి నుంచి చంద్రబాబు మాట్లాడు, డ్రామా కబుర్లు చెప్తాడు, ఎమ్మెల్యేని తిట్టాడు, ఎమ్మెల్యేని కొట్టాడు, ఒంగోబెట్టి నాలుగు బాదాడు, జుట్టు పట్టుకుని ఈడిచాడు. ఇవన్నీ ఎవడికి కావాలి? పేపర్లో రాస్తే ఏ ఎమ్మెల్యేని ఒక్కడ కంట్రోల్ అవుతున్నాడా?
కాబట్టి నారా చంద్రబాబు నాయుడికి గట్టిగా చెప్తున్నాం, నీ ఎమ్మెల్యేలను కంట్రోల్ చేసి సమాజాన్ని పాడు చేయకుండా, ఈ సమాజాన్ని ఇంకా దిగజార్చకుండా కట్టడి చేయమని చెప్పని, మీడియాలో సొల్లు కబుర్లు చెప్పడం కాకుండా ఈ వ్యవస్థని బాగు చేసే కనీసం ఎంతో కొంత నీ అంతరాత్మ ఏదైతే ప్రమాణం చేశావో, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేప్పుడు చెప్పిన మాటకి ఇంతైనా పిసరంతన్నా విలువిచ్చి ఈ రౌడీజాన్ని కంట్రోల్ చేయమని, లేదా నీ చెప్పు చేతలో లేకపోతే మీ ఎస్పీ కన్నా చెప్పి ఈ రౌడీల్ని కొల్లబడమని చెప్పని, లేదా మీరు తప్పుకోండి, జరిగేది జరుగుద్ది, మేము మిగులుతాం, వాళ్ళు మిగులుతారు, ఎవడో ఒకటి మిగులుతాడు, ఏం చేద్దామని అబ్బాయి చౌదరిని చంపుతావు. ఈ దెందులూరు నియోజకవర్గంలో 1000 మంది అబ్బాయి చౌదరులు పుట్టుకొస్తారు. అబ్బాయి చౌదరి లేకుండా ఉంటే ఇక్కడ పోటీ ఉండదేమో అని చెప్పని తప్పుడు ఆలోచన చేస్తున్నట్టున్నావు చింతమనేని ప్రభాకర్. ఒక అబ్బాయి చౌదరి నువ్వేమన్నా చేద్దాం అనుకుంటే 1000 మంది అబ్బాయి చౌదరులు వస్తారు. హింసతో నువ్వేం చేయలేవు. ఖచ్చితంగా దెందులూరు ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఒక్కసారి చూడండి ఈ ఆగడాలని, ఈ అకృత్యాలని, ఈ విధ్వంసాన్ని, ఈ రౌడీజాన్ని, ఈ బరితెగింపుని, వీటిని పశ్చిమ గోదావరి లాంటి శాంతి కామకులు ఉండేటువంటి, కనీసం చీమకు కూడా హాని చేయనటువంటి పశ్చిమ గోదావరి అంటే ఏలూరు జిల్లా లాంటి మెత్తటి మనుషులు ఉన్నటువంటి సాధుజీవులు ఉండేటువంటి ఈ జిల్లాలో ఈ రకమైనటువంటి సంస్కృతిని కొత్తగా నాటితే ఈ సమాజానికి, మీ ఊర్లకి, మీ నియోజకవర్గానికి ఎంత చేటు అవుతుంది అనేది కూడా ఆలోచించి తొందరలోనే అతన్ని రాజకీయాన్ని తుదముట్టించమని, అతన్ని పారదోలమని చెప్పని విజ్ఞప్తి చేస్తాను.